ఈ వీడియోలో మీకు చిదంబరం నటరాజస్వామి టెంపుల్ చూపిస్తానండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? స్వామి లోపల గర్భగుడిలో ఇలా ఉంటారనమాట. Hi, hello, welcome to my channel sitavlogstrendy. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. Chidambaram అనేది తమిళనాడులోని కడలూరు డిస్టిక్లో ఉన్న ఒక టౌన్. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్స్ ఉంటాయి, కానీ చాలా లిమిటెడ్ ఉంటాయి అన్నమాట. వీక్లీ వన్స్ మాత్రమే అవైలబుల్ అన్నమాట. నా సజెషన్ ఏంటంటే బస్సు, ట్రైను, ఫ్లైట్ ఎట్లా అయినా సరే మీరు ముందు చెన్నై చేరుకోండి. చెన్నై నుండి చిదంబరంకి రెగ్యులర్గా బస్సెస్, ట్రైన్స్ ఉంటాయి. చెన్నై నుండి చిదంబరం నాలుగు గంటలు పడుతుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ టు ట్వెల్వ్ అండి, ఈవినింగ్ ఫైవ్ టు టెన్ అనమాట. మేము తమిళనాడు చెన్నై యాత్రకి వెళ్ళామని చెప్పాం కదా, మమ్మల్ని లాస్ట్ రోజు తీసుకెళ్ళిన యాత్ర చిదంబరం అనమాట. త్రీ థర్టీ కల్లా మమ్మల్ని చిదంబరం తీసుకొచ్చారు. ఈ తూర్పు గోపురం అనమాట, తూర్పు గోపురం అండ్ రాజగోపురం ఇదనమాట. ఇంకా ఓపెన్ చేయలేదు. మేము త్రీ థర్టీ ఫోర్ కల్లా వచ్చేసాము. ఫోర్కి ఓపెన్ చేస్తారు కానీ లోపల టెంపుల్ గర్భగుడి మాత్రం ఫైవ్కి ఓపెన్ చేస్తారనమాట. ఈ గోపురం దగ్గర ఇక్కడ బయట దీపాలు వెలిగిస్తున్నారు. ఇది తూర్పు గోపురం అనమాట, ఈస్ట్ టవర్ గేట్. సరే, అసలు ఎంత బాగున్నాయి అంటే చిదంబరం టెంపుల్ భారతదేశంలోని అతిపెద్ద శివాలయం అండి. చాలా చాలా బాగుంది. చిదంబరం అనే పేరులోనే రెండు పదాలు ఉన్నాయి. ఒకటి చిత్, రెండోది అంబరం అని. చిత్ అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం. అందువల్ల చిదంబరం అంటే పంచభూతాలలో ఒకటైన ఆకాశలింగంగా పిలువబడుతుంది. పంచభూత లింగాలు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క పంచభూతాలంటే మనకు తెలుసు కదా, గాలి, నేల, నీరు, నిప్పు, ఆకాశం. ఈ ఐదు లింగాలు మన సౌత్ ఇండియాలోనే ఉన్నాయన్నమాట. అందులో నాలుగు లింగాలు తమిళనాడులోనే ఉన్నాయి. కాంచీపురంలో ఏకాంబరేశ్వర ఆలయం భూమి భూమిలింగం, శ్రీరంగంలో జంబుకేశ్వర ఆలయం జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, ఫైనల్గా మన చిదంబరం ఆకాశలింగం అన్నమాట. ఈ ఆలయంలో నటరాజస్వామి వారితో పాటు విష్ణుమూర్తి కూడా గోవిందరాజ్ పెరుమాళ్ రూపంలో కొలువై ఉన్నారు. శివకేశవులిద్దరూ ఉండే ఆలయం ఇది ఒకటేనమాట. ఇక్కడ విష్ణుమూర్తి కూడా గర్భగుడిలో దర్శనమిస్తారు. ఆ విగ్రహం కూడా చాలా బాగుంటుంది. మనకు ఒక్కసారిగా నటరాజస్వామిని చూసిన తర్వాత విష్ణుమూర్తిని చూశాక కూడా మనకి కళ్ళు జిగేలమంటాయి అన్నమాట. అలాగే అమ్మవారు కూడా శివగామి అమ్మవారి రూపంలో ఉంటారనమాట. ఈ ఆలయంలో నాలుగు గోపురాలు ఒకే హైట్లో ఉంటాయి అన్నమాట.
తూర్పు గోపురం నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇదండి మెయిన్ ఎంట్రన్స్. ఫోర్ కల్లా అందరూ ఫోర్ థర్టీ కల్లా లోపలికి వచ్చేస్తే మనకి ఫైవ్కి ఓపెన్ చేస్తారనమాట. ఉచిత దర్శనం, రెండు వందల రూపాయల టికెట్ దర్శనం కూడా ఉన్నాయి. కానీ మేము ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. ఆ రోజు లైన్ అని ఏమీ లేదు, అంతా బయట వెయిట్ చేస్తున్నామంట. బాగా చీకటిగా ఉంది మొత్తం లోపల టెంపుల్ అంతా. అంటే వీడియో తీసుకోవడానికి ఎవరూ చూడకపోతే ఓకే, ఎవరైనా చూస్తే మాత్రం అరుస్తున్నారనమాట. చాలా చాలా బాగుందండి ఆలయం, చాలా పెద్ద దేవాలయం. ఈ ఈ ఈ ఆలయం యొక్క విశేషాలు ఏంటి, స్థల పురాణం ఏంటో మనం తెలుసుకుందాము. అంతా బయట కూర్చుని వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా గర్భగుడి ఆలయం లోపల మనకి ఓపెన్ చేయలేదు. ఈ ఫోటో చూశారు కదా, ఇక్కడ ఈ ఫోటో యొక్క విశిష్టత ఏంటో కూడా నేను మీకు వీడియోలో చెప్తాను. చిదంబరంలో స్వామి ఆకాశ రూపుడై ఉన్నాడు. చిదంబరంలో కదలిక లేకుండా ఉండే ఉండిపోయేటటువంటి తత్వం ఉన్నటువంటి పరమేశ్వరుడు నటరాజమూర్తిగా వెలిసినాడు. అది ఆర్ధ నక్షత్రాన వెలిశాడు. నటరాజ తత్వం చాలా చిత్రంగా ఉంటుంది. నటరాజు ఒక చేతిలో డమరుకం, ఆ డమరుకాన్ని కదిపితే దానిలో నుండి శబ్దం వస్తుంది, అది సృష్టికి ప్రతీక. నవ్వుతూ ఉంటుంది, అది స్థితికి ప్రతీక. ఒక చేతిలో అగ్నిహోత్రం ఉంటుంది, అది లయకు ప్రతీక. ఒక పాదం ఈ మాయ అనబడేటువంటి రాక్షసుణ్ణి తొక్కిపెట్టి ఉంటుంది. ఒక పాదం ఇలా పైకి లేచి ఉంటుంది, అంటే బ్రహ్మమును పొందడానికి ప్రయత్నించు అని చెప్తూ ఉంటుంది. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త మూడు తానై మీరు పొందాల్సిన బ్రహ్మమును సూచి సూచించేటటువంటి స్థితిని చెప్తారు. కాబట్టి నటరాజమూర్తి పరబ్రహ్మమై ఉన్నారు. ఆ నటరాజస్వామి ఆర్ధ నక్షత్రం చిదర్ చిదంబరంలో ఆవిర్భవించారు. తమిళనాడులో చిదంబరం గర్భగుడిలో అసలు ఏమీ ఉండదు, శూన్యం. తలుపు తీస్తే ఏమీ ఉండదు, తెర వేసేస్తారు. ఆకాశలింగం అంటే మీరు చిదంబరం వెళితే మారేడు దళాలతో ఉన్నటువంటి మాలలు తీసుకువెళ్ళి ఒక గోడ మీద వేస్తారు. శివలింగం ఎక్కడా అంటే అదేంటి శివలింగం కనపడలేదు కానీ మనం అడిగితే శివలింగాన్ని ఆ గోడని చూపిస్తారు. మీరు ఇందాక ఫోటో చూశారు కదండి, మనకి నటరాజస్వామి విగ్రహం పక్కనే కుడివైపున అట్లాంటి గోడ ఒకటి ఉంటుందన్నమాట. బంగారు మారేడు దళాలు వేలాడదీసి ఉంటాయి. కొన్ని స్పెషల్ డేస్లో మాత్రమే దాన్ని ఓపెన్ చేసి కర్టెన్, బ్లూ కర్టెన్ వేసేస్తారనమాట. అక్కడ ఏమీ ఉండదు. అదే చిదంబర రహస్యం అన్నమాట. ఇది వచ్చేసి మొత్తం మీకు బయట ఓపెన్ అంతా చూశారు కదా. ఇది వచ్చేసి పక్కనే కొంచెం ముందుకు వెళ్తే అమ్మవారు శివగామి అమ్మవారు అనమాట. పార్వతీదేవి శివగామి అమ్మవారి రూపంలో ఉంటుంది ఈ ఆలయంలో. ఈ శివగామి అమ్మవారు ఆలయ ఎలా ఉంటారో కూడా మీకు ఇక్కడ పైన అదిగోండి చూసారా, ఎంత బాగున్నారంటే అమ్మవారు అంత బాగుంటారనమాట. లోపల మనల్ని వీడియో తీనివ్వరు, గుడి వెనకాల అనమాట ఇదంతా. అమ్మవారి టెంపుల్ కూడా చాలా పెద్దది. నాలుగు గోపురాలు, తూర్పు గోపురం, ఉత్తరం, దక్షిణం, పడమర, నాలుగు గోపురాలు కూడా ఒకే హైట్లో ఉంటాయి అన్నమాట.
ఈ లోపల ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ స్థల పురాణం ఏమిటంటే, ఈ క్షేత్రం మడ అడవుల్లో ఉండేది. పతాంజలి వ్యాఘ్రపద శివుణ్ణి నాట్య అనే ఋషులు శివుణ్ణి నాట్యం చూడాలని కోరుకోవడంతో శివుడు నటరాజస్వామిగా వెలిశాడు. ఈ గుడిని మహాశివభక్తులైన చోళులు పదవ శతాబ్దంలో నిర్మించారు. ఈ గుడిలో తెలియని ఎనర్జీ ఉంటుంది. అది అక్కడికి వెళితేనే మనకు తెలుస్తుంది. ఈ గుడి ప్రత్యేకత నటరాజస్వామి యొక్క బొటనవేలు వరల్డ్స్ మ్యాగ్నైట్ ఈక్వేటర్గా సెంటర్ పాయింట్తో ఉందని ఎనిమిది సంవత్సరాలు రీసెర్చ్ చేసి కన్ఫర్మ్ చేశారు. ఈ గుడి మానవ శరీరం యొక్క నవరంధ్రాల్లాగా తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉంటాయన్నమాట. ఆ రోజు దసరా లాస్ట్ రోజు అన్నమాట. అక్కడ చక్కగా నటరాజస్వామి దేవాలయం కదండి, పిల్లలు భరతనాట్యం చేస్తున్నారు. అంతేకాకుండా బొమ్మల కొలువు కూడా ఏర్పాటు చేశారనమాట. సాయంత్రం త్రీ థర్టీ ఫోర్కి లోపలికి వెళ్ళాం కదా, సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయిందనమాట. బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు దసరా సందర్భంగా. ఇదంతా లోపల బయటికి వచ్చేసే దగ్గర అనమాట. ఇంకా ఆలయం అయిపోయిన తర్వాత బయటంతా షాపింగ్ ఉంటే షాపింగ్ చేసాము. One gram gold jewellery shops ఉన్నాయన్నమాట. ఆ బయటే మనకి టెంపుల్లోకి కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ అమ్ముతున్నారు, పూలు, కొబ్బరికాయలన్నీ. గుడికి దగ్గరలోనే మనకి హోటల్ రూమ్స్ కూడా ఉంటాయండి. స్టే చేయాలనుకున్న వాళ్ళు హోటల్ రూమ్స్లో స్టే చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? Thanks for watching. Please like, share, comment, subscribe my channel sitavlogstrendy. Thank you.